సో ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్. కలర్ కూడా బాగుంటుంది, తన సెలెక్షన్ కూడా బాగుంటుందండి. ఇంట్లో నుంచి సేల్ చూడండి కలెక్షన్, మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉందండి, ఈవెన్ బ్లౌజెస్కి కానీ ఇలాంటి వాటికి చాలా స్టైలిష్ ఉంది. స్లీవ్స్ కూడా ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు, హై అండ్లో ప్యాటర్న్ ఇచ్చారండి. ఇది ఎలైన్ డిజైన్లో వచ్చింది. సింపుల్ హై అండ్లో ప్యాటర్న్ ఇచ్చి మిడిల్లో స్లిట్ ఇచ్చారు. సూపర్ స్టైలిష్ ఉంటుంది.
అండ్ మీకు ప్రింట్ కూడా డిఫరెంట్ ప్రింట్ అండి. ప్రింట్ మీద మీకు గోల్డ్ జరీతో హైలైట్ చేసి ఉన్నారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు ప్రింట్ అనేది రన్ అవుతుంది, విత్ లైనింగ్ ఇంక్లూడ్ అయి ఉంటుందండి.
అండ్ పింక్ కలర్లో బ్యూటిఫుల్ పీస్ అండి, అండ్ బాగుంది. ప్రింటెడ్లో ఇదంతా కూడా ప్రింట్ లాగా కనిపించే ఎంబ్రాయిడరీ అండి. ఇదంతా ఎంబ్రాయిడరీని, ఈ లైన్స్ మాత్రం ప్రింట్, ఇవంతా కూడా ఈ బంచెస్ అంతా ఎంబ్రాయిడరీ. మీకు ఇక్కడ చిన్న చిన్న క్రిస్టల్స్ ఇచ్చేసి ఒక బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్ క్రియేట్ చేశారండి. దుపట్టా మీకు ప్యూర్ కాటన్లో ఇచ్చారు. స్లీవ్స్ మీకు త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చేసి దుపట్టా చినాన్లో టై అండ్ డై ప్రింట్స్ తోటి చాలా బ్యూటిఫుల్ దుపట్టా తీసుకున్నారండి. కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయట. కొన్ని అయితే వీడియోలో చూపిస్తున్నామండి. బ్యాక్ పార్ట్లో మనకి ఇది సెమీ రాసల్ లాంటి మెటీరియల్. ఇదంతా కూడా మనకి జర్దోజీ వర్క్, బీడ్ వర్క్, ఇదంతా కూడా పానీ ఫిల్లింగ్ ఇలా వచ్చేసిందండి. ఇదంతా రియల్ మిరర్స్ తోటి చాలా హెవీ పీస్ రా.
డిజైనర్ ప్యాటర్న్ అండి ఇది.
ఓకే నైస్, ఇలా చాలా ఎక్స్క్లూజివ్గా వచ్చింది వర్క్ అంతా.
సో ఇది టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు లెనిన్ అండి. పీచ్ కలర్ మీద మీకు ఎలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది, హ్యాండ్ వర్క్. సో చాలా different pattern.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Maghuvaa నుంచి అదిరిపోయే త్రీ పీసీ dresses అండ్ కొన్ని కుర్తీ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, ఫ్యాబ్రిక్స్ సమ్మర్ ఫ్రెండ్లీగా తీసుకొచ్చారండి. సమ్మర్లో పార్టీ వేర్ లాగా వాడాలంటే కూడా రియలీ కొత్త కొత్త వెరైటీస్ ఇంకా మనకు మార్కెట్లో రాని ఇలాంటి మంచి మంచి షేడ్స్తో ఉన్న dresses అండి. సో తనైతే సిరి గారు ఇంట్లో నుంచి సేల్ చేస్తారు. ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సిరి గారు ఉండేది వచ్చేసి ముషరంబాగ్ దగ్గర అండి, అంటే దిల్సుఖ్ నగర్ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉంటుంది. ఇంటికి వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు. తన దగ్గర dresses కాదండి, బ్లౌజెస్, మగ్గం వర్క్స్ చేసిన బ్లౌజెస్, ఇలాంటి డిజైనర్ కైండ్ ఆఫ్ sarees ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ మీరు వితౌట్ ఎనీ ట్రస్ట్ ఇష్యూస్ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సైజెస్, ప్రైజెస్ ఎవ్రీథింగ్ క్లియర్గా చెప్పేసామండి. వెరైటీస్ చూద్దాం. అండ్ ఈ వీడియోకి ఒక గివ్ అవే కూడా ఇస్తున్నారు. పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఈ వెరైటీస్ మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ చేయండి. హాయ్ సిరి, ఏమున్నాయి ఇప్పుడు?
హాయ్, ఇప్పుడు వచ్చి సమ్మర్ కలెక్షన్ అండి. మొత్తం కాటన్ kurthis కానీ, kurta suits, three piece suits, Indo వెస్టర్న్లో కానీ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్లో తీసుకొచ్చాము ఈసారి.
ఓకే, స్టార్టింగ్ మనకి ఇది four fifty, shipping free ఉంటుందా?
Four fifty range, shipping thousand and above free shipping ఉంటుంది.
ఓకేరా. సో ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్. కలర్ కూడా బాగుంటుంది, తన సెలెక్షన్ కూడా బాగుంటుందండి. ఇంట్లో నుంచి సేల్ చూడండి కలెక్షన్, మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదేంటిదిరా
సో ఇది కూడా కాటన్ కుర్తా అండి. Sequence and foil mirror work అనేది వస్తుంది with three fourth sleeves. Sleeves కూడా వర్క్ ప్యాటర్న్ వస్తుంది.
ప్రైస్ రా?
Six fifty range, pure cotton six fifty రేంజ్లో ఉంది.
Okay,
V V neck pattern.
So నెక్కి అండ్ స్లీవ్స్కి కూడా మనకి నీట్గా వర్క్ ఇచ్చారండి. అన్నీ కూడా స్ట్రైట్ కట్, సైడ్ కట్స్ ఉన్నాయి.
So ఇది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది, ప్యూర్ కాటన్ కుర్తా అండి. ఇది కూడా డైలీ వేర్ కుర్తా.
సో ఇలా ఫోల్డెడ్ స్లీవ్స్ విత్ బటన్ వచ్చింది. Sizes medium to double X L.
Yeah, సో ఇది ఖద్దీ ఖాదీ కాటన్ అండి.
ఓకేరా.
సో ఇది కూడా not work వచ్చి ఉంది. So M to double X L sizes available ఉన్నాయి.
okay, మెటీరియల్ అయితే రియల్లీ సూపర్ ఉందండి. ఏ ఏ సీజన్లో అయినా వాడచ్చు ఇవి. లైట్ కలర్.
సో ఇది కూడా మీకు జార్జెట్ అండి. సో యాక్చువల్లీ ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మీద మీకు సీక్వెన్స్ కట్ వర్క్ అనేది వస్తుంది సీజెడ్ స్టోన్స్తో. చాలా డిఫరెంట్ ప్యాటర్న్.
సో దీనికైతే ఇట్లా లైనింగ్ ఇచ్చారండి నీట్గా.
సో రేంజ్ వచ్చి fifteen ninety nine, M to double X L sizes available.
ఏదైనా జీన్స్ మీద వేసుకున్న చాలా అందంగా ఉంటుంది. ఇదిరా.
ఇది వచ్చి మీకు హ్యాండ్లూమ్ కాటన్లో కాశ్మీరీ వర్క్ అనేది వస్తుంది. సో సైజెస్ కోసం నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు.
సో ఇదేంటంటే ఇలా మనకి ఫ్రిల్ వచ్చేసిందండి. ప్రైస్నా
ప్రైస్ వచ్చి మీకు fifteen fifty.
Fifteen fifty. So ఇది
సో ఇది వచ్చి హ్యాండ్లూమ్ కాటన్ అండి. మికీ మౌస్ ప్యాటర్న్ చాలా మంది అడుగుతున్నారని చెప్పి రీస్టాక్ చేసాము. So Indo western pattern మీ అందరికీ తెలిసిందే, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
okay
వన్ పీస్ టైప్ వస్తుందండి. ఇదంతా embroidery work. M to double X L sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి ఫోర్టీన్ నైంటీ నైన్.
ఓకేనా.
సో ఇది కూడా ఇండో వెస్టర్న్ ప్యాటర్న్ అండి. సో కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. మీకు హనీ బీ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇదంతా చూసినట్టయితే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఓకే, బ్లేజర్ కాల్ ఈ కాలర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉందండి.
సో నెక్ ప్యాటర్న్ కూడా బాగుంటుంది.
ఈవెన్ బ్లౌజెస్కి కానీ ఇలాంటి వాటికి చాలా స్టైలిష్ ఉంది. స్లీవ్స్ కూడా ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. హై అండ్లో ప్యాటర్న్ ఇచ్చారండి. ఇది ఎలైన్ డిజైన్లో వచ్చింది. సింపుల్ హై అండ్లో ప్యాటర్న్ ఇచ్చి మిడిల్లో స్లిట్ ఇచ్చారు. సూపర్ స్టైలిష్ ఉంటుంది. సిక్స్టీన్ నైంటీ నైన్ అండి. సైజెస్ మీకు అప్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. సో ఇది కూడా అలాంటి నెక్ ప్యాటర్న్లోనే ఇంకో బ్యూటిఫుల్ పీస్.
యా, డెనిమ్ కాటన్ అండి.
కొంచెం డే
సో విత్ not work వస్తుంది. సింగిల్ పీస్ డ్రెస్ అండి ఇది.
ఓకే,
సో ఎలైన్ లెంత్ తో, I mean legging తో పేరప్ చేసుకోవచ్చు, యాంకిల్ లెంత్ లెగ్గింగ్.
సింగిల్ పీస్ లాగా వాడినా బాగుంటుంది ఇది. ప్రైస్ వచ్చేసి మీకు sixteen hundred and ninety nine, up to double X L size available ఉంది. ఇది అంగరక ప్యాటర్న్.
సో ఇది వచ్చి మీకు మల్మల్ గౌన్ అండి. ఇది gown and spring knot work అనేది వస్తుంది. సో అంగ్రా ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
హ్యాండ్స్ కూడా హెవీ not work అనేది వస్తుంది. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది. M to double X L sizes available. Range వచ్చి two one nine nine.
so premium dress అండి. అసలు చాలా కంఫర్ట్గా ఉంటుంది. వెకేషన్స్కి అలా వెళ్ళే వాళ్ళకి ఏంటంటే చాలా stylish sober look and very comfortable మెటీరియల్తో వచ్చింది. స్లీవ్స్ కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చారండి. ఫ్లోర్ లైన్ డ్రెస్ చాలా బాగుంది.
సో నెక్స్ట్ వచ్చి ఇది కూడా మీకు డ్రెస్ టైప్ అండి. సింగిల్ పీస్ డ్రెస్ హాకోబా ప్యాటర్న్ లో వచ్చింది. మల్మల్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. సో ఇదంతా చూసినట్టయితే అప్లిక్ వర్క్ వస్తుంది, అంగ్రా ప్యాటర్న్.
Okay,
సో ఇది కూడా మీకు with lining.
pure cotton lining and ఇక్కడంతా హకోబా వర్క్ అనేది ఇలా మంచి ప్యాటర్న్ తీసుకున్నారండి.
So only M and L sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి మీకు
Eighteen hundred and ninety nine, two sizes ఉన్నాయట. చాలా బాగుందండి. బాగా అసలు మెటీరియల్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుంది.
సో ఇది వచ్చి టూ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి స్లబ్ కాటన్ అండి. చాలా హెవీ ప్యాటర్న్. అండ్ మీకు అదంతా క్రెయిన్ ప్యాటర్న్ చూసినట్టయితే గోల్డ్తో గోల్డ్ దీంతో ఎంబోస్ చేసి ఉన్నారు. అండ్ మీకు నెక్ లైన్ అంతా క్రిస్టల్ వర్క్, హ్యాండ్ వర్క్ వచ్చేసి ఉంది.
ఇక్కడంతా కూడా వర్క్ వచ్చింది. ఇక్కడ చిన్న ఈ విధంగా ఒక డిజైన్ తీసుకున్నారండి. బాటమ్ మీకు ఇలా కొంచెం లూజ్ ప్యాంట్, ప్లాజో లాగా ఇచ్చారండి.
స్ట్రైట్.
అంటే వేసుకుంటే మాత్రం రియల్లీ ఆసమ్ లుక్ వస్తుందండి. చాలా చాలా బాగుంది. Fifteen hundred and ninety nine, size medium, M to double X L.
M to double X L.
So two పీస్లో ఇంకో డ్రెస్ అండి. ఇంకా సమ్మర్ కాటన్, జైపురి కాటన్లో మనకి ఇలా ఇక్కడంతా కూడా చికెన్ కర్రీ వర్క్ తోటి ఇలా సింపుల్గా డిజైన్ చేశారు. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, జర్నీస్కి దానికి కూడా బాగుంటుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు twelve fifty rupees. Medium to double X L sizes ఉంటాయి. ప్యూర్ వైట్లో సూపర్ పీస్ అండి. వైట్ లవర్స్కి ఎంత బాగుందో.
So ఇప్పుడు ట్రెండింగ్ అండి పోల్కా ప్యాటర్న్ అనేది, పోల్కా డాట్స్ అనేది. సో మీకు ఇది వచ్చి మీకు two piece suit, so two pockets వస్తుంది.
ఓకే,
అండ్ ప్లాజో కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ లో వస్తుంది.
సో విత్ లైనింగ్ ఇచ్చారండి. అండ్ స్లీవ్స్ కూడా మీకు ఇలా లాంగ్ స్లీవ్స్ ఇచ్చి ఇక్కడ ఫోల్డ్ ఇచ్చారు. And V neck, deep neck స్టైల్లో వచ్చింది. మీకు డిఫరెంట్ ప్రింట్ తోటి బాటమ్ తీసుకున్నారండి. ఇలా మల్ కాటన్ మెటీరియల్, చాలా అందంగా ఉంది డ్రెస్ అండ్ డిజైన్ కూడా బాగుంది. మెటీరియల్ కూడా చాలా comfortable. Sixteen fifty rupees only.
Yeah, M to double X L. So ఇది టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు లెనిన్ అండి. పీచ్ కలర్ మీద మీకు ఎలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది, హ్యాండ్ వర్క్. సో చాలా డిఫరెంట్ ప్యాటర్న్. అండ్ మీకు ఇది చూసినట్టయితే M to double X L sizes available ఉన్నాయి.
ఓకే, ఇది ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్ తోటి మనకి బాటమ్ ఇచ్చారు. కింద కూడా మనకి ఈ విధంగా సింపుల్ హకోబా చికెన్ కర్రీ ఇచ్చేసారనమాట.
హకోబా ప్యాటర్న్.
మెటీరియల్ బాగుంది, లుక్ కూడా బాగుంది. Eighteen hundred and ninety nine is the price.
Yeah, so ఇది వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ అండ్ ప్యూర్ కాటన్ అండి. నెక్ లైన్ చూసినట్టయితే సింపుల్ వర్క్ అనేది వస్తుంది with crochet lace with three four sleeves and side slit, straight fit pant.
Okay, స్లీవ్స్కి కూడా ఇలా మనకి సింపుల్ ఈ ట్రయాంగిల్ షేప్ తీసుకొని ఇక్కడంతా క్రోషియన్ లేస్ ఇచ్చాను. ఇక్కడంతా మీకు ఇక్కడ వరకు ఇట్లా పింటెక్స్ చేసి సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. నెక్ లైన్లో మనకి ఇలా చిప్ వర్క్ని హైలైట్ చేశారండి. Colour print is really excellent. And dupatta వచ్చేసి మనకి ఈ విధంగా ప్యూర్ కాటన్తో ఇచ్చారు. Followed by the bottom. Bottom కూడా ప్యూర్ కాటన్లోనే వచ్చింది. Price range only fourteen hundred and fifty. Really awesome ఉందండి. కాటన్ డ్రెస్సెస్లో ఇలా ఒక మంచి ప్యాటర్న్ తీసుకొని ఇక్కడ పింటెక్స్ ఇచ్చి ప్రింట్ డిజైన్ అండ్ ప్రైస్ కూడా అఫోర్డబుల్గా ఉంది. So sizes medium to double X L ఉంటాయి. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి fabric cotton three piece suit అండి. ఇది కూడా వీ నెక్ లైన్లో వచ్చింది and neck line and hands highlight చేసి ఉన్నారు ఫాయిల్ మిర్రర్ వర్క్తో. అండ్ దుప్పట్టా కూడా మీకు టూ అండ్ హాఫ్ మీటర్ వరకు వస్తుంది length dupatta with straight fit pant. So M to double X L, three X L sizes వరకు అవైలబుల్ ఉన్నాయి.
okay
రేంజ్ వచ్చి మీకు
thirteen hundred and fifty rupees only. బాగుంది, కలర్ కూడా చాలా బాగుందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము.
సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ కాటన్ అండి. So only M size available ఉంది ఇది. అండ్ మీకు ప్రింట్ కూడా డిఫరెంట్ ప్రింట్ అండి. ప్రింట్ మీద మీకు గోల్డ్ జరీతో హైలైట్ చేసి ఉన్నారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు ప్రింట్ అనేది రన్ అవుతుంది, విత్ లైనింగ్ ఇంక్లూడ్ అయి ఉంటుందండి.
Okay,
So with straight fit pant.
So dupatta మీకు ఇలా మంచి పెద్ద దుపట్టానే వచ్చింది. సమ్మర్ ఫ్రెండ్లీ డిజైన్ అండి. బ్యూటిఫుల్ వీనెక్తో వచ్చింది. బాటమ్ ఉంది దీనికి.
సో రేంజ్ వచ్చి two one zero zero.
Okay రా,
So next వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ అండ్ మీకు వీ నెక్ లైన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి విత్ కరోషియా లేస్. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ చూసినట్టయితే ఆర్గాన్జా లేస్తో హైలైట్ చేశారు. Down part of the kurta కూడా మీకు ఆర్గాన్జా లేస్తో హైలైట్ చేసి ఉన్నారు with straight fit pant and dupatta.
Okay, so బాటమ్కి కూడా మీకు ఇక్కడ సింపుల్ వర్క్ అనేది ఇచ్చారు. అఫ్ఘానీ స్టైల్ ప్యాంట్ ఇచ్చారు. బాగుంది కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ రేంజ్ మీకు only sixteen hundred and ninety nine.
So sizes కోసం నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చి మీకు ఫ్యాబ్రిక్ కాటన్ అండి. సో థిక్ కాటన్ అని చెప్పొచ్చు. సో ఇది వచ్చి డిఫరెంట్ సింపుల్ ప్యాటర్న్లో వస్తుంది. మీకు three piece suit with straight fit pant and three fourth sleeves. చూస్తున్నట్టయితే మీకు ఇది ఫ్లోరల్ ప్రింట్ ఇష్టపడిన వాళ్ళు ఈ సింపుల్ ప్రింట్ అనేది చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది సైజెస్ కోసం
పాకెట్స్ ఇచ్చాయండి రెండు వైపులా. సో ఏమేమి సైజెస్ ఉన్నాయనేది వాట్సాప్ చేయండి.
M and L sizes available ఉంది.
Seventeen hundred and ninety nine is the price అండి. నెక్స్ట్ డిజైన్
సో నెక్స్ట్ వచ్చి షినాన్ ఫ్యాబ్రిక్లో మీకు పార్టీ వేర్ కుర్తా అండి. మల్టీ కలర్ కుర్తా సూట్ ఇది అలియా కట్ ప్యాటర్న్లో. సో కొంతమంది అలియా కట్ కూడా అడుగుతున్నారు.
హెవీగా బీడ్ వర్క్ మనకి ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారండి. యోక్ పార్ట్ అంతా హైలైట్ చేసేస్తూ ప్యూర్ చినాన్ మెటీరియల్. వీటిల్లో అసలు ఈ ఫ్యాబ్రికే చాలా బాగుంటుంది అనమాట, ఒక ప్రీమియం లుక్ ఇచ్చింది. స్లీవ్స్ కూడా ఇలా మంచి క్రోషన్ లేస్ లాగా ఇచ్చారు.
ఆర్గన్స్
అండ్ దుపట్టా వచ్చేసి సీక్వెన్స్ తోటి వచ్చింది.
సీక్వెన్స్ దుపట్టా వస్తుంది, విత్ లైనింగ్ ఇంక్లూడ్ అయి ఉంటుంది.
సో బాటమ్ కూడా ఉందండి, విత్ లైనింగ్తో వచ్చింది డ్రెస్ అనేది. టూ సెవెన్ ఫైవ్ జీరో. ఇది మెటీరియల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన హ్యాండ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో వాట్సాప్ చేస్తే తన సైజెస్ అవైలబిలిటీ చెప్తుంది, ఎందుకంటే ఒక్కోసారి అయిపోతూ ఉంటాయి ఈ లోపల కూడా. అండ్ పింక్ కలర్లో బ్యూటిఫుల్ పీస్ అండి. అండ్ బాగుంది ప్రింటెడ్లో, ఇదంతా కూడా ప్రింట్ లాగా కనిపించే ఎంబ్రాయిడరీ అండి. ఇదంతా ఎంబ్రాయిడరీని, ఈ లైన్స్ మాత్రం ప్రింట్, ఇవంతా కూడా ఈ బంచెస్ అంతా ఎంబ్రాయిడరీ. మీకు ఇక్కడ చిన్న చిన్న క్రిస్టల్స్ ఇచ్చేసి ఒక బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్ క్రియేట్ చేశారండి. దుపట్టా మీకు ప్యూర్ కాటన్లో ఇచ్చారు. బాటమ్ సెల్ఫ్ కలర్ రన్నింగ్లో కాటన్ మెటీరియల్తో ఇచ్చారండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ అండి. సైజెస్ మీరు కనుక వాట్సాప్ చేస్తే చెప్తారు. అగైన్ ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ లుక్ తోటి వచ్చింది. బాగుంటుంది కలర్ అండ్ డిజైన్.
లెనిన్లో ఉందండి ఇది. M and double X L sizes available ఉన్నాయి. సో ఇది వచ్చి జర్దోజీ వర్క్తో వస్తుంది. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు అడ్జస్ట్ చేసుకుంటానికి నాట్స్ అనేది ఇచ్చారు.
అంటే ఇది ఈ సైడ్ది ఇది ఇలా నాట్ చేసేసుకుంటే సైజ్ ఫిట్టింగ్ అది మనకు కరెక్ట్గా వచ్చింది.
యా,
చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ రమా గ్రీన్లో అసలు చాలా అట్రాక్టివ్ కలర్ ఇది. మెటీరియల్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ మెటీరియల్. బాటమ్ కూడా మనకి మంచి షైన్ శాంతూన్ మెటీరియల్తో ఇచ్చారండి.
సో ఇది వచ్చి range two three five zero,
Two three five zero చాలా బాగుంది. ఏమేమి సైజెస్ ఉన్నాయిరా?
M and double X L.
Okay, pure కాటన్లో మనకి ఇంకో బ్యూటిఫుల్ పీస్ అండి.
So ఇది వచ్చి మలై కాటన్ అండి, త్రీ పీస్ సూట్. ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, రేర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అండ్ మీకు వీ నెక్ లైన్లో ఫాయిల్ మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. So
ఇదంతా ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇలా జరీ గోల్డెన్ జరీ వర్క్ ఇచ్చారు. మనకి ఇలా పెద్ద ప్రింట్స్ తోటి దుపట్టా ఇచ్చారు. బిగ్ ప్రింట్స్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అండి, ఎస్పెషల్లీ సమ్మర్స్కి ఇలాంటి బిగ్ ప్రింట్స్ చాలా బాగుంటాయి. ప్యూర్ మల్ కాటన్ లైనింగ్ ఇచ్చేసారు. ప్రైస్ రేంజ్ వచ్చేసి eighteen hundred and ninety nine. చాలా బాగుంది కలర్ అండ్ డిజైన్ కూడా అండి. ఇది ఒక పార్టీ వేర్ డ్రెస్, ఇంకా
so yeah party wear dress ఇది స్టీల్ గ్రే కలర్ అని చెప్పొచ్చు.
ఒకలాంటి మెటాలిక్ గ్రే.
యా,
ఓకే, నెక్ వచ్చేసి క్లోజర్ నెక్ అండి. ఇదంతా సింపుల్ ఫ్యాన్సీ వర్క్ ఇచ్చారు. అక్కడక్కడ మనకి పర్ల్ బుటీస్ ఇచ్చేసారండి. అండ్ స్లీవ్స్ని హైలైట్ చేశారు.
సో స్లీవ్స్ వచ్చి హైలైట్ చేశారు.
ఓకే, స్లీవ్కి మీకు ఫ్రంట్ బ్యాక్ ఇట్లా హెవీగా వర్క్ ఇచ్చారు. దుపట్టా ఆర్గాన్జాలో మీకు ఇలా ఫ్యాన్సీ మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారండి. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ రన్నింగ్గా వస్తుంది, శాంతూన్ మెటీరియల్. అండ్ ఇది వచ్చేసి టూ ఫోర్ నైన్ నైన్ అండి ప్రైస్. అండ్ ఇది వచ్చేసి ప్రీమియం మస్లిన్ మెటీరియల్లో మీకు త్రీ పీస్ సూట్ అండి.
సూట్.
యా, ఇదంతా ఇక్కడ వచ్చేసి సింపుల్ లేస్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా ప్రింట్ని హైలైట్ చేస్తూ యోక్ పార్ట్ వరకు హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. Long sleeves almost. And ఇక్కడ కూడా ఒక చిన్న లేస్ తోటి ఎండ్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్. దుపట్టా వచ్చేసి మీకు ఇలా సెల్ఫ్ కలర్లో విత్ సీక్వెన్స్ వర్క్ తోటి పెద్ద చినాన్ దుపట్టా ఇచ్చారండి. బాటమ్ కూడా శాంతూన్ మెటీరియల్తో ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ త్రీ నైన్ నైన్ అండి.
సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్ అండి, మల్ కాటన్ లో వచ్చింది. సో print కూడా చాలా డిఫరెంట్ ప్రింట్ వస్తుంది, బ్రాడ్ ప్రింట్ లా వస్తుంది.
Okay
అండ్ నెక్ లైన్ అంతా హెవీ వర్క్ తో హైలైట్ చేశారు.
okay
And with stall dupatta type వస్తుంది. సో టజల్స్ అనేది వస్తాయి దుప్పటాకి with straight fit pant. So చాలా డిఫరెంట్ ప్రింట్ అండ్ సైజెస్ అన్ని అవైలబుల్ లేవండి.
two four double zero is the price అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ ఉంటుంది థౌజండ్ అండ్ అబవ్ వాటికి.
లెనిన్ అండి. సో యా, చాలా బాగుంటుంది కలర్.
కలర్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఇది.
సైజెస్ కూడా అయిపోయినాయి, టూ సైజెస్ వరకు ఉన్నాయి. సో ఇది వచ్చి కరోషియా లేస్ మీద మీకు యాప్లిక్ వర్క్ లాగా ఇది వర్క్ అయితే వచ్చింది.
ఓకే,
యా, అది యా.
హ్యాండ్ వర్క్ని అప్లిక్ చేశారు ఇక్కడ. ఓకే
సో ప్రింట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీకు డబల్ కరోషియా లేస్ అనేది అటాచ్ చేశారండి. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది, straight fit pant and dupatta కూడా మీకు ఇదే ప్రింట్తో రన్ అవుతుంది.
ఓకే ఓకే అండి.
So range
price range వచ్చేసి మీకు two two five zero.
two two five zero. So next వచ్చి సాఫ్ట్ ఆర్గాన్జా అండి.
Okay, party wear dress,
సో కట్ బార్డర్ మీద మీకు త్రీ డి వర్క్ అనేది వచ్చింది. So with three fourth sleeves and with lining provide అయ్యి ఉంది. సో కలర్ కూడా చాక్లెట్ కలర్, చాలా బాగుంటుంది, డీసెంట్గా,
light colour, ఒక రేర్ కలర్ అండి. మెటీరియల్ కూడా ఇదేంటి సాఫ్ట్ ఆర్గాన్జానా?
Soft organza.
ఆర్గాన్జా మీద అసలు చాలా హైలైట్ ఉందండి డ్రెస్. చాలా సోబర్ ప్రింట్ అనమాట. ప్రింట్ కూడా హెవీగా లేకుండా సింపుల్గా ప్యూర్ కాటన్ లైనింగ్తో ఇచ్చారు. ప్యూర్ సాఫ్ట్ ఆర్గాన్జా దుపట్టా ఇచ్చేసి మనకి శాంతూన్ మెటీరియల్ బాటమ్ ఇచ్చారండి. స్ట్రైట్ కట్లో two one five zero is the price. చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్
సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు చందేరి వస్తుంది.
Okay,
So only L size available ఉంది. యాక్చువల్లీ ఇదంతా not work మీద జరీ వీవింగ్ అనేది వస్తుందండి హారిజాంటల్ లైన్స్ మీద.
యా, ఇది ఈ లైన్స్ అంతా కూడా జరీతో వచ్చాయి. అండ్ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. చాలా డిఫరెంట్గా ఇచ్చారు. యోక్ పార్ట్లో కూడా చాలా హెవీగా హైలైట్ చేశారు. కలర్ కూడా మంచి కలర్ అండి. అండ్ ఇలా ఫ్రిల్ ఇచ్చేసి దుపట్టా కూడా పెద్ద దుపట్టా వచ్చిందండి.
ఫ్లోరల్ దుప్పట్టా అనేది వస్తుంది. అండ్ మీకు ప్యాంట్ కూడా లైనింగ్ అనేది ఇంక్లూడ్ అయ్యి వస్తుంది.
ఓకే, సో దీనికి ప్యాంటు కూడా ఇలా కొంచెం వర్క్ అనేది ఇచ్చేసారండి. And price range two three five zero.
So next వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ కాటన్ అండి.
సో ఇదంతా మీకు చూస్తున్నట్టయితే చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
ఓకే, యా, ఇదంతా ఇక్కడ మనకి బ్యూటిఫుల్ వీనెక్ ఇచ్చేసి సింపుల్ వైనెక్ లాగా క్రియేట్ చేసి మొత్తం చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారండి. ప్యూర్ కాటన్లో మంచి కలర్ కాంబినేషన్. స్లీవ్స్ మీకు త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చేసి దుపట్టా చినాన్లో టై అండ్ డై ప్రింట్స్ తోటి చాలా బ్యూటిఫుల్ దుపట్టా తీసుకున్నారండి ఈ విధంగా. అండ్ బాటమ్ వచ్చేసి ఎల్లో కలర్ కాటన్ మెటీరియల్తో ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి eighteen hundred and ninety nine. బాగుంది డిజైన్ ఇది.
సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి రష్యన్ సిల్క్. మీకు వర్క్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది వర్క్ అనేది. So thread and crystal వర్క్తో ఇంక్లూడ్ అయి ఉంటుందండి వర్క్ అంతా. అండ్ మీకు విత్ లైనింగ్ ప్రొవైడ్ అయి ఉంటుంది. కట్ కట్ బార్డర్ దుప్పట్టా అనేది వస్తుంది. సో దుప్పట్టా అనేది హెవీగా హైలైట్ చేశారు.
ఓకే,
సో కలర్ కూడా డిఫరెంట్ కలర్ అండి.
అవునండి. సో బాటమ్ కూడా ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసి Different colour, dupatta చాలా హెవీగా ఉంది.
Two nine five zero.
మల్ కాటన్లో మనకి ఇంకొక ప్రీమియం లుక్ డ్రెస్.
సో ఇది వచ్చి మీకు దోబీ కాటన్ అండి, దోబీ మల్ cotton.
Okay,
so V-neck మీద మీకు ఇలా వర్క్ అనేది వచ్చింది. అండ్ మీకు బాటమ్ ఆఫ్ the kurta కూడా ఇలా వర్క్ తో హైలైట్ చేశారు with three four sleeves and with straight fit pant and Kota doria dupatta. Dupatta మీద కూడా సింపుల్ వర్క్ తో ఇంక్లూడ్ అయి ఉంటుంది.
అక్కడక్కడ వర్క్ ఇచ్చారు. అండ్ కుర్తీ వచ్చేసి హైలైట్ ఉందండి. ఇక్కడ ఇచ్చిన వర్క్ అని సూపర్ బాలీవుడ్ సెలబ్రిటీస్ అలా లైక్ ట్రావెలింగ్లో అలా వేసుకుంటారు కదా, అలాంటి కైండ్ ఆఫ్ మెటీరియల్. కోటా డోరియా దుపట్టా అసలు ఎక్స్క్లూజివ్ ఉంది పీసు. బాటమ్ కూడా బాగుంది material. Two six double nine అండి. అండ్ ఈ డ్రెస్కి వెనకాల కూడా ఇలా సింపుల్ ఫ్రిల్ ఇచ్చేసి ఒక మంచి యూనిక్ డిజైన్ ఇది, చాలా బాగుంది.
సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ కాటన్ అండి. సో నెక్ లైన్ చూసినట్టయితే మీకు యాప్లిక్ అండ్ not work అనేది వస్తుంది with with crystal work.
Okay
And ఇది చూసినట్టయితే హకోబా ప్యాటర్న్, డౌన్ పార్ట్ వచ్చి హకోబా ప్యాటర్న్ వస్తుంది. సో చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంటుంది.
ఓకే
లుక్ వైజ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓకే ప్రైస్ వచ్చేసి టూ సిక్స్ ఫైవ్ జీరో అండి. అండ్ పిస్తా గ్రీన్లో ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి, హకోబా ప్యాటర్న్లో లెనిన్ కాటన్ ఇది.
యా, లెనిన్ మీద మీకు హకోబా ప్యాటర్న్ చాలా రేర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అండ్ మీకు గ్రీన్ మీద ఆరెంజ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది. And with Kota doria dupatta and straight fit pant. And మీకు నెక్ లైన్ చూసినట్టయితే ఇలా కట్ వర్క్ లాగా వస్తుందండి.
okay, కట్ లేస్ వర్క్ ఇచ్చారు. అదే మనకి ఇక్కడ స్లీవ్స్కి కూడా క్యారీ చేశారండి. ఇక్కడ వరకు ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ హ్యాండ్ వర్క్ తీసుకున్నారు. కోట, సిల్క్ కోట అంటారు కదా, అలాంటి మెటీరియల్తో దుపట్టా ఇచ్చారండి. బాటమ్ మీకు గ్రీన్లోనే ఇలా మంచి కాటన్ మెటీరియల్ ఇచ్చేసారు.
M to double X L sizes available.
Two two five zero is the price అండి. చాలా మంచి summer friendly colour. And
So next వచ్చి లెనిన్ అండి, లెనిన్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చి మీకు ఇప్పుడు ట్రెండింగ్ అదేంటి ఓంబ్రే ఓంబ్రే షేడ్. సో ఇప్పుడు వచ్చి ఆంబ్రే షేడ్ ట్రెండింగ్స్లో ట్రెండింగ్లో ఉంది. సో ఇది కూడా మీకు ఆంబ్రే షేడ్లో వచ్చి మీకు ఇలా ప్రింట్ మీద పర్ల్ వర్క్తో హైలైట్ చేశారు.
ఓకే
సో మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది. అండ్ మీకు straight fit pant and dupatta material కూడా లెనిన్లోనే వచ్చేసింది. చాలా సాఫ్ట్ మెటీరియల్.
ఓకే, అంటే ఒక ఎక్స్క్లూజివ్ పీస్ ఇది. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ వన్ డబల్ జీరో అండి. ఇవే కాకుండా తన దగ్గర
మగ్గం బ్లౌజెస్, రెడీమేడ్ మగ్గం బ్లౌజెస్ ఉన్నాయి.
చూద్దాం.
కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయట. కొన్ని అయితే వీడియోలో చూపిస్తున్నామండి. బ్యాక్ పార్ట్లో మనకి ఇది సెమీ రాసిల్క్ లాంటి మెటీరియల్. ఇదంతా కూడా మనకి జర్దోజీ వర్క్, బీడ్ వర్క్, ఇదంతా కూడా పానీ ఫిల్లింగ్ ఇలా వచ్చేసిందండి. అండ్ స్లీవ్స్ కూడా మీకు అమ్మవారి ఫేస్తోని ఇలా వర్క్ చేశారు. హై నెక్ వచ్చిందండి. ఫ్రంట్ పార్ట్ మీకు ఇక్కడ కూడా ఫిల్ అవుతూ జర్దోజీ వర్క్ క్యారీ చేశారు. సో వాట్సాప్ చేస్తే ప్రైస్ చెప్తారండి. ఇదంతా రియల్ మిరర్స్ తోటి చాలా హెవీ పీస్ రా.
డిజైనర్ ప్యాటర్న్ అండి ఇది.
ఓకే, నైస్. ఇలా చాలా ఎక్స్క్లూజివ్గా వచ్చింది వర్క్ అంతా.
సో ఇప్పుడు ట్రెండింగ్ స్క్వేర్ మిర్రర్ వర్క్ అనేది and with multi colour pattern వచ్చింది. మీకు ఏ శారీ మీద కన్నా మల్టీ కలర్ సెట్ అవుతుంది.
మ్యాచ్ చేసేసేయచ్చు. ఫ్రంట్ పార్ట్ ఇలా హెవీగా,
మీకు ఫ్రంట్ లుక్ వచ్చి ఇట్లా వస్తుంది. So forty, forty two, forty four sizes వరకు వేసుకోవచ్చు.
అంటే ఏదైనా వన్ లేయర్ అట్లా పెట్టుకొని వేసుకునే దానికి కూడా ఇది బాగా హెవీగా కనిపిస్తుంది. సో ఇది ఇంకొక సింపుల్ ప్యాటర్న్ అండి. హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్ మీద మొత్తం French knot work double లేయర్తో ఇచ్చారు.
సో French knot.
థిక్గా కనిపిస్తుంది. ఒక లేడీ ఫేస్ వచ్చేసి చాలా క్యూట్గా ఇచ్చారండి. ఈ స్లీవ్స్కి కూడా మనకి ఈ విధంగా వర్క్ ఇచ్చారు. కలర్ కూడా బాగుందండి. మల్టీ sarees కి వాడేలాగా ఉంది.
సో ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. కాంటాక్ట్ చేస్తే నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను.
కృష్ణ బ్రష్ ప్రింట్కి మనకి ఈ విధంగా మళ్ళీ హ్యాండ్ వర్క్ కూడా ఇచ్చారండి.
సో ఇది వచ్చి మీకు ఫ్యూజన్ వర్క్ అంటారు. పెయింటెడ్ అండ్ not work కలిపి ఫ్యూజన్ వర్క్ అంటారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా మీకు forty, forty two, forty four, forty six వరకు వస్తుందండి.
ఓకే, ఇలాంటివి eleven hundred, eleven fifty ఆ రేంజ్లో షిప్పింగ్ ఫ్రీగా ఉంటాయి.
Yeah, eleven fifty. Yeah,
WhatsApp చేసి మీరు వీడియో కాల్లో కూడా చూసుకొని కొనుక్కోవచ్చు.
సో ప్యూర్ టసర్ మీద ఇలా ప్రింట్ అనేది వచ్చింది, డిజైనర్ ప్రింట్ అండి ఇది. సో ఇది కూడా రెడీమేడ్ బ్లౌజే. సో మీకు చెప్పాను కదా, forty, forty two, forty four, forty six size వరకు వేసుకోవచ్చు.
ఓకే, బాగుంది.
Yeah.
Thank you for watching guys.